Audio Jungle.
Welcome to Waves Media Telugu. పాములతో విద్యార్థుల ప్రాణాలకు ముప్పు. శృంగవరపుకోట స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానాన్ని పట్టణానికి చెందిన స్వచ్ఛంద సంస్థల క్రీడాకారులు ప్రతినిధులు దొడ్డి సూర్యారావు, యలమంచిలి పార్థసారథి, అంబటి యశ్వంత్, న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ, పంచాయతీ వార్డు సభ్యుడు డాక్టర్ చిప్పాడ శేషగిరిరావు, మొహమ్మద్ నసీర్ సందర్శించారు. మూడు నెలల క్రితం విశాఖ రహదారి పక్కన కాలువను నిర్మించే సమయంలో క్రీడా మైదానంలో గుత్తేదారుడు డంపింగ్ చేసిన రాళ్లతో కూడిన శిథిలాలను ఇంతవరకు తరలించలేదు. వీటిని తొలగించి క్రీడా మైదానాన్ని కాపాడాలని, ప్రయోజనాత్మకంగా తయారు చేయాలని తహసీల్దార్కి విన్నవించినప్పటికీ ఇంతవరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. క్రీడా మైదానంలో గడ్డి, డొంకలు కూడా నడుమెత్తున వరకు పెరిగి విషసర్పాలకు ఆవాసంగా మారిపోయింది. విద్యార్థుల ప్రాణాలకు ముప్పుగా పరిణమించింది. పలుచోట్ల పాముల పొరలు కనబడుతున్నాయి. ఇటువంటి వాతావరణం విద్యార్థుల భద్రతను ప్రశ్నింపజేస్తుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం జీవించే హక్కులో సురక్షితమైన వాతావరణం, విద్యను పొందే హక్కు కూడా ఉంది. పాములు వంటి ప్రమాదాల నుండి విద్యార్థుల భద్రతను నిర్ధారించడంలో పాఠశాల వైఫల్యాన్ని ప్రాథమిక హక్కు అయిన ఈ జీవించే హక్కు ఉల్లంఘన చూడవచ్చునని న్యాయవాది బి రామకృష్ణ అన్నారు. విద్యార్థుల భద్రతను నిర్ధారించిన బాధ్యత రాష్ట్రానికి ఉందని గతంలో కేరళ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం నొక్కి చెప్పింది. అందువలన అధికారులు ఇప్పటికైనా స్పందించి పాఠశాల క్రీడా మైదానాన్ని సురక్ష మైదానంగా రూపొందించాలని అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. స్పందించిన ఎడల రాష్ట్ర బాలల హక్కు కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు.
ప్రభుత్వ ఉన్నత పాఠశాలకి మేము సందర్శనార్థం రావడం జరిగిందండి. అయితే ఇక్కడ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. మనం గమనించినట్లయితే ఇప్పుడు నన్ను చూడండి మీరు ఒకసారి, నేను నా తాలూకా నడుం భాగం వరకు కూడా ఇక్కడ తుప్పలు బాగా బలిసిపోయి ఉన్నాయండి. అంతేకాకుండా పరిశీలిస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ పాముల తాలూకా సంచలన సంచరిస్తున్నట్టుగా ఇక్కడ మనకు సాక్ష్యాలు కనబడుతున్నాయండి. ఇక్కడ ఇక్కడ పక్కనే పాఠశాల తాలూకా భవనం ఉంది, విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. మరి ఇలా ఇంత భయంకరమైనటువంటి వాతావరణంలో విద్యార్థుల యొక్క జీవితాల్ని పణంగా పెట్టి బాలల హక్కు యొక్క హక్కుల్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది, ప్రభుత్వాలకి ఉంది, అదే అదేవిధంగా పాలకులకు కూడా ఉంది. మనము విద్యను అందించాలి పిల్లలకు, కానీ అది ఒక పరిపూర్ణ ఆరోగ్యకర భద్రతాయుత వాతావరణంలో కల్పించాలి. ఇట్లా భయంకరమైనటువంటి పాములు తిరిగేటటువంటి ప్రాంతంలో మనము పాఠశాలను మనం నడపలేం ఎంతో కాలం. దయచేసి మేము అందరం మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఇప్పటికైనా సరే వర్షాలు తగ్గాయి, వరదలు ఆగాయి, ఈ డంపింగ్ యార్డుగా చేసినటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని అంతటిని కూడా శుభ్రం చేయండి. మోకాళ్ళకు మించి నడుము వరకు పెరిగినటువంటి ఈ గడ్డిని, ఈ తుప్పలను ఎంత త్వరగా తీస్తే అంత పాఠశాలకు, పాఠశాల చదివే విద్యార్థులకు మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి ఈ యొక్క మనవిని.